హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఈ విధంగా తయారు చేసి పిల్లలకు పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే మనము ముందుగానే అన్నంని ఉడికించి తీసుకోవాలి. కొంచెం పొడి పొడిలాడేటట్లు ఉడికించుకోవాలి. అలాగే ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడాను చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాతను కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్ అలాగే క్యాప్సికమ్ కూడాను వేసుకోవాలి. మన దగ్గర ఉంటే పచ్చి బఠానీ కూడాను వేసుకోవచ్చు, లేదంటే స్వీట్ కార్న్ ఉన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ స్వీట్ కార్న్ అయితే వేసుకున్న, స్వీట్ కార్న్ వేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతూ అన్నీ కూడాను బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో ఉంచి అంత కూడాను ఫ్రై అవ్వాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాతను మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసుకుని అలాగే తగినంత సాల్టు, మిరియాల పొడి కొంచెం వేసుకోవాలి. ఇక్కడ ఇది వైట్ మిరియాల పొడి అనమాట. అలాగే కొంచెం హాఫ్ స్పూన్ వరకు సోయా సాస్ని వేసుకోవాలి. వేయకపోయినా పర్వాలేదు, కొంచెం వేసుకుని అన్నీ కూడాను బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా లేదంటే వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టమంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.